ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ప్రస్తుత కాలంలో ప్రపంచం మొత్తం డబ్బు మీద ఆధారపడుతుంది. అందువల్ల ప్రజలు నిత్యం డబ్బు సంపాదించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాల వల్ల కొందరు తొందరగా ధనవంతులైతే మరికొందరు మాత్రం పేదరికం అనుభవిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం వివిధ రకాల పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటారు. పేదరికం తొలగిపోయి ధనవంతులు కావాలంటే ఏ నియమాలు పాటించాలో మనం ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావించే రావి చెట్టును ఎవరు పూజిస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పక లభిస్తుంది. శనివారం లేదా మంగళవారం రోజున రావి చెట్టుకు పాలు, నీళ్లు, బెల్లం కలిపి రావి చెట్టు మొదట్లో పోసి ప్రార్థన చేయాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. అలాగే మీరు చేసే ప్రతి పని విజయవంతంగా పూర్తి అయ్యి ధనం బాగా సంపాదిస్తారు. సంపదకు లోటు లేకుండా ఉంటుంది. రావి చెట్టు ఆకులను తీసుకువచ్చి దానిపై మట్టి ప్రమిదను ఉంచి నువ్వుల నూనెతో పూజ గదిలో దీపం వెలిగిస్తే పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయి. అలాగే శనిగ్రహ దోషాలు, సర్పదోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక రావి చెట్టు ఆకుపై దీపం వెలిగించేటప్పుడు ఆకుకు ఉన్నటువంటి కాడ దేవుడి వైపుకి ఉండాలి. రావి చెట్టును దైవ వృక్షంగా భావించి పూజిస్తారు. కానీ రావి చెట్లు ఇంట్లో కానీ ఆరు బయట కానీ పెరిగితే అశుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇది పితృదోషానికి దారితీస్తుంది. కాబట్టి మీ ఇంటి సమీపంలో రావి చెట్టు ఉంటే వెంటనే తీసివేయండి. పేదరికం తొలగిపోయి ధనవంతులుగా మారాలంటే ఇంట్లో పూజ గదిలో ఒక రాగి చెంబులో గంగాజలాన్ని ఉంచి పూజించాలి. మీ సంపద పెరగాలంటే శివాలయంలోని శివునికి 1.5 కిలోల బియ్యాన్ని సమర్పించండి. మీ ఇంటి పూజ స్థలంలో శంఖాన్ని ఉంచి క్రమం తప్పకుండా పూజిస్తే లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీపై కనకవర్షం కురిపిస్తుంది. శుక్రవారం రోజున గోమాతకు పచ్చిగడ్డిని తినిపించడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించి ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. అలాగే ఇంట్లో ఈశాన్య దిశలో తులసి మొక్కను ఉంచి పూజిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మీ వ్యాపార స్థలంలో, దుకాణాలలో లక్ష్మీదేవి నిలుచున్న ఫోటోను పెట్టుకొని పూజించాలి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. రావి చెట్టుకు పూజలు చేసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయడం వల్ల సంతాన సౌభాగ్యం, వివాహం గడియలు తొందరగా దగ్గర పడతాయి. హిందూ విశ్వాసం ప్రకారం లక్ష్మీదేవి అక్క దారిద్ర దేవత జ్యేష్ఠాదేవి ఆదివారం రావి చెట్టులో నివసిస్తుంది. కనుక ఆదివారం రోజున రావి చెట్టును పూజించిన మనిషికి చిక్కులు ఎదురవుతాయి. ఇంట్లో శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించి పూజించడం వల్ల ఆనందం, శ్రేయస్సు లభిస్తాయి. ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి మీకు ధన నష్టం ఉండదు.
వాస్తుశాస్త్రం ప్రకారం వెండితో చేసిన ఏనుగును ఇంట్లో ఉంచుకుంటే మీ ఇంట్లో లక్ష్మి నివసిస్తుంది. కాబట్టి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇంటికి వాస్తుదోషాలు ఉన్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఇంట్లో గణపతి విగ్రహాన్ని పెట్టడం వల్ల వాస్తుదోషాలు తొలగిపోయి ఇంట్లో ఐశ్వర్యం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడి మీ జీవితంలో అభివృద్ధి చెందాలంటే బుధవారం రోజున 21 జూపత్రి ఆకులతో గణపతికి పూజ చేయాలి. ఇలా చేయటం వల్ల మన ఆర్థిక కష్టాలు తీరుతాయి. నిద్రపోయే ముందు కనీసం 5 నిమిషాలు మీ ఇష్టదైవాన్ని ధ్యానం చేసి నిద్రించాలి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. ఒక వెండి గిన్నె కానీ రాగి గిన్నె కానీ తీసుకొని దాంట్లో ఒక పచ్చ కర్పూరం వేసి బీరువాలో లాకర్లో పెట్టుకోవడం వల్ల మీ ఐశ్వర్యం ఇంకా రెండింతలు వృద్ధి చెందుతుంది. ఇలా చేయటం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు రెట్టింపు అవుతాయి. శుక్రవారం రోజున స్త్రీలు ఉపవాసం ఉండి లక్ష్మీదేవికి పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం ప్రకాశిస్తుంది. సుఖ సంపదలతో ఉండటానికి ఇల్లు తుడిచే నీళ్ళలో రాళ్ళ ఉప్పును వేసి తుడవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో సుఖశాంతులు ఉంటాయి. రావి ఆకులో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ఏదైనా శుభ సమయంలో మీ పర్సులో రావి ఆకు పెట్టుకోండి. ఇలా చేయటం ద్వారా మీ పర్సు ఎప్పటికీ ఖాళీగా ఉండదు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా మా నోటిఫికేషన్లు మీకు వెంటనే వస్తాయి. Thank you for watching.